చూసావా, ఇక నుంచి ఇదే మీ ఇల్లు. ఈ పిల్లలందరూ నీ ఫ్రెండ్స్. ఇలా చూసావా, ఇప్పుడు ముగిసిపోయింది. ఇలా చేయకపోతే చిన్నగా అయిపోతుంది. అర్థమైందా?
కానీ నా జుట్టు చిన్నగా ఉంటేనే బావుంటుంది.
ఇదిగో, ఇది నీకే ఉంచుకో. నా పేరు చిరాగ్, నీ పేరు?
సాక్షి.
మొత్తం తాగేసేయ్. పాలు పూర్తిగా తాగాలి.
నువ్వు మళ్ళీ నా కోసం ఫుడ్ తీసుకొస్తావని నాకు తెలుసు. నా దగ్గర కూడా నీకోసం ఒకటి ఉంది. టడా! ఇప్పుడు ఈ పావు లోపల చాక్లెట్ వేద్దాం. ఇదిగో, ఇప్పుడు నీ చాక్లెట్ పావు.
దీన్నెక్కడి నుంచి తీసుకొచ్చావు? మళ్ళీ నువ్వు దొంగిలించావు కదా? ఆ అమ్మ రూమ్ నుంచి తీసుకొచ్చావా, గార్డెన్ రూమ్ నుంచా?
ఎలా కొనుక్కొస్తా నీకేంటి, వదిలే. మన ప్లాన్ ప్రకారం అంతా జరిగిందంటే ఇలాంటివి చాలా కొనుక్కోవచ్చు. ఈ రాత్రితో మన తలరాత మారిపోతుంది చూడు. పద.
ఏంట్రా కమల్, ఏమెతుకుతున్నావు?
అది ఏం లేదు, ఊరికే.
ఊరికే ఉండు.
అరే సాక్షి, ఏంటి నువ్వు?
అసలు మర్యాద ఇవ్వా? నీకొద్దంటే నాకు ఇవ్వచ్చుగా.
నువ్వున్నావే.
నువ్వు నోరు మూసుకుని రా. ఇంకేంటి?
ఇంకేంటి, ఇక మనకి స్వతంత్రమే. చాలా పనులు చేద్దాం, చాలా సంపాదించాలి, ఆ తర్వాత ఈ ప్రపంచాన్ని పాలించాలి. నువ్వేం చేస్తున్నావు?
నన్ను మీతో పాటు తీసుకువెళ్ళిపోండి.
అదంతా కుదరదు, నువ్వు తిరిగి వెళ్ళిపో.
చిరాగ్, ఒకసారి వాడేం చెప్తున్నాడో విను.
అరే ఏంటి వినేది, వీడి వల్ల మనం స్లో అవుతాం అంతే. ఇటు చూడు కమల్, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
చిరాగ్, నన్ను నీతో పాటు తీసుకువెళ్ళొచ్చుగా. నేను కూడా మీతో పనిచేస్తాను. నేను భారంగా ఉండను. మీతో పాటు నేను కష్టపడతాను.
ప్లీజ్, వీడిని కూడా మనం తీసుకువెళ్దాం. పాపం వీడు మళ్ళీ వెళ్తే వీణ్ణి చావ కొడతారు.
రా.
సార్, ఎలాంటి ఐడెంటిఫికేషన్ దొరకలేదు. రేప్ కాదనిపిస్తుంది. పోస్ట్మార్టం తర్వాతే కన్ఫర్మ్ చేయగలం సార్.
ఈ అమ్మాయిని చూస్తుంటే 17-18 ఏళ్ళు ఉంటుంది.
సార్, ఈ అమ్మాయిని చాలా బ్రూటల్గా చంపేశారు. పైగా ఎక్సైన్ వచ్చేలాగా కట్టేశారు. ఇది ఖచ్చితంగా ఏదో పర్సనల్ యాంగిల్ క్రైమ్లా ఉంది.
లేదా సైకోపాత్గా ఉండొచ్చు.
Excuse me sir. Sir, ఈ న్యూస్ పేపర్లో ఉన్న అమ్మాయి గురించి నాకు తెలుసు సార్. సార్, ఇది ఈ అమ్మాయి పేరు సాక్షి అండి.
సరే, మీరు?
నా పేరు పురుషోత్తం త్రివేది. కాందవాడిలో నాకు ఒక ఇల్లుంది. నేను అది డైలీ బేసిస్లో అద్దెకిస్తుంటాను. తను అక్కడే ఉండేది సార్.
సాక్షి ఎవరితో ఉంది?
తనతో పాటు ఇంకొకడు కూడా ఉన్నారు మేడం. ఇదే సాక్షి బెడ్, ఇది ప్రియాది.
మరైతే ఈ కబోర్డ్?
మేడం, ఇది సాక్షిది.
సరే, సాక్షి మీ దగ్గర తన ఫ్యామిలీ గురించి, సొంతమైన వాళ్ళ గురించి ఏమైనా చెప్పిందా? మీకు గుర్తుందా?
లేదు మేడం, ఆ అమ్మాయి ఎక్కువగా మాట్లాడదు.
Malaysia, Raj Kumar, rent.
ఎంత డబ్బా? సాక్షి ఎక్కడ పనిచేస్తుందో నీకు తెలిస్తే కాస్త చెప్తావా?
లేదు మేడం, తను ఎప్పుడు నాతో చెప్పలేదు. తన దగ్గర నేను కూడా ఎప్పుడు అడగలేదు. కానీ మేడం, రాత్రి ఎప్పుడూ 9:30కి బయటికి వెళ్తూ ఉంటుంది. తర్వాత ఉదయం 5-6 గంటలకు వస్తుంది.
సాక్షి ఎక్కడ పనిచేస్తుందో మీకు తెలుసుంటుంది కదా?
నేను చెప్పాను కదా సార్, నాకు అద్దె కరెక్ట్గా ఇస్తున్నారనే చూస్తుంటాను సార్. ఎవరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం పని చేస్తున్నారు, అదంతా నేను అసలు అడగను సార్.
సరే, సాక్షి నెంబర్ ఇవ్వండి.
ఇస్తాను సార్.
మంజు.
ప్రశాంత్ గైక్వాడ్.
చెప్పండి, ఏమైంది?
మేము సాక్షి గురించి మాట్లాడడానికి వచ్చాం.
సాక్షి?
జూన్ 19వ తేదీ సాక్షి మీకు మెసేజ్ చేసింది. మర్నాడు మీరిద్దరు కలుసుకోవాలనుకున్నారు.
సార్, మీరు ఒక నిమిషం లోపలికి రండి. రండి సార్, కూర్చోండి ప్లీజ్. సార్, యాక్చువల్గా నేను అక్రమ్ గాయక్వాడ్. మా నాన్నగారి పేరే ప్రశాంత్ గైక్వాడ్.
నా ఒంటరితనాన్ని తెలుసుకునేది నువ్వు ఒక్కదానివే. నీ పేరే నాకు బాగా నచ్చింది, ఆర్జు. ఈ వయసైన వాడి కోరికల్ని తీరుస్తున్నావు. <laughs>
మీ ఫాదర్తో మాట్లాడడం కుదురుతుందా?
సార్, జూన్ 20 హార్ట్ అటాక్లో అతను చనిపోయారు.
I'm sorry. మీకు సాక్షి గురించి తెలుసా? మీ ఫాదర్ తనని కలిసేవారని?
నాకు తెలీదు సార్. అతని గర్ల్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, తనని చూడడానికే వెళ్ళుండొచ్చు. హార్ట్ అటాక్ మధ్యదారిలో వచ్చినట్టుంది.
కానీ మేం మాట్లాడుతున్న అమ్మాయి వయసు 17 లేదా 18 ఉంటుందంతే.
అందులో ఇప్పుడు ఏముంది సార్, మా నాన్నగారి వయసు కూడా ఇలా అఫైర్ చేసే వయసు కాదు కదా.
ఒక చివరి ప్రశ్న. మీ పేరు అక్రమ్, మీ నాన్నగారి పేరు ప్రశాంత్ అంటే?
మా అమ్మ పేరు నజ్మా, ఆవిడ ముస్లిం.
ఓ అలాగా.
ఓకే సార్, ఈ ప్రశాంత్ గైక్వాడ్ 19 జూన్ వరకు డైలీ ల్యాండ్లైన్లో మాట్లాడుతున్నాడు. ఆ నెంబర్ అంజద్ బేవాల్ పేరు మీద రిజిస్టర్ అయింది. Address RD Nagar.
ఆడి నగరా? అక్కడే కదా Sakshi phone number switch off అయినట్టు తెలిసింది.
Yes sir.
అరే దిక్రా, ఇది 1960 ఓల్డ్ పీస్రా, అది నీకు తెలుసా? ఎల్లు ఎల్లి తినేసిరా, అప్పుడే నీ బుర్ర బాగా పనిచేస్తుంది.
అంజద్ మేవాల్.
చెప్పండి సార్, నేనే అది అంజద్ మేవాల్.
వీళ్ళు తెలుసా?
అరే ఈ అమ్మాయి నా దగ్గర పనిచేస్తుంది, 3 రోజులుగా రాలేదు సార్.
ఇక్కడ పనిచేసేదా? తనేమన్నా సేల్స్ గల?
అవును సార్, అలాగే అనుకోండి. నేను ఒక ఫ్రెండ్షిప్ క్లబ్ నడుపుతున్నాను. 3 నెలల క్రితం వచ్చింది. అంటే అందరికంటే ఫేమస్ కాలర్, వాంటెడ్ కాలర్ కూడా ఇదే అర్జు.
ఆర్జునా? తన పేరు సాక్షి. సరే, మీరు ఇక్కడ ఫ్రెండ్షిప్ క్లబ్ నడుపుతున్నారు, దానికి మీ దగ్గర లైసెన్స్ ఉందా?
సార్ ఒక్క నిమిషం, అన్ని అఫీషియల్ లైసెన్స్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్షిప్ క్లబ్ సార్. వీటన్నిటినీ గవర్నమెంట్ ఇష్యూ చేసింది సార్. అర్జు అనేది తన వర్కింగ్ నేమ్ సార్.
ఫ్రెండ్షిప్ క్లబ్లో ఏం మాట్లాడుకుంటారు?
రండి వచ్చి కనుక్కోండి. రండి రండి సార్, ఇల్లీగల్గా ఏది మాట్లాడరు సార్. రండి సార్, లోపల రండి. ఇలా చూడండి సార్, అమ్మాయిలందరూ వాళ్ళు ఇష్టపడే వస్తున్నారు. అన్నీ ఓపెన్గానే జరుగుతాయి, ఏ సమస్య లేదు. ఇక్కడ ఫోన్లో మాత్రమే మాట్లాడతారు. మీరు ఏం చెక్ చేయాలనుకున్నా చెక్ చేయండి.
Okay sir. Sir చూడండి సార్, ఈ బాక్స్పై ఆర్జూ రాసుంది.
సార్, దీని మీద అలీషాన్ ఉంది.
తెరవండి సార్, తెరవండి తెరవండి.
ఓపెన్ చేయండి.
క్యాసెట్స్?
సార్ మీరు వినండి, కానీ జాగ్రత్తగా ఇచ్చేయండి సార్, ఎందుకంటే నా దగ్గర వేరే కాపీ లేదు.
ఎందుకు మీరు ఆన్లైన్ డేటా సేవ్ చేయరా?
ఆన్లైన్ అంతా మీ జనరేషన్ సార్, మేము ఆఫ్లైన్ జనరేషనే కదా. మేము దీన్ని మాత్రమే నమ్ముతాం. మీ యొక్క కొత్త టెక్నాలజీ మీద నాకు నమ్మకం లేదు, అది నాకు సెట్ అవ్వదు సార్.
నమ్మకం లేదా ఏంటి? క్లయింట్స్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఇవన్నీ రెడీ చేస్తున్నారా మీరు?
సార్ మీరు ఏమంటున్నారు సార్? పేమెంట్ ఫోన్లోనే తీసుకుంటాను సార్, మరీ అంత ఓల్డ్ స్కూల్ కాదు సార్.
ఇవన్నీ తీసుకుపదండి.
జోషి, ఏదైనా ఇంపార్టెంట్గా దొరికిందా?
సార్ ఒక నిమిషం, ఒకసారి ఇది వినండి సార్.
ప్రశాంత్ సార్, మీతో ఒకటి చెప్పాలి. ఇంతవరకు ఎవరితోనూ చెప్పని ఒక విషయం మీకు చెప్పాలి.
అదేంటో చెప్పండి.
లేదు, ఇప్పుడు చెప్పను. కరెక్ట్ టైం వచ్చినప్పుడు నేనే చెప్తాను.
ఎందుకన్నారు చెప్తున్నావు? చెప్పు, నీకు నాకు మధ్యన ఏంటి సీక్రెట్?
లేదు ప్రశాంత్ సార్, మీరు కాస్త వెయిట్ చేయండి. వెయిట్ చేసిన దానికి ఫలితం చాలా పెద్దగా ఉంటుంది.
ఇందులో ఇంపార్టెంట్గా ఏముంది?
సార్, ఇంకా మీరు సరిగ్గా దాన్ని వినలేదు, కొంచెం ఆగండి. నీ వాయిస్ నాకు బాగా నచ్చింది.
Thank you Prashanth sir.
అరే, నువ్వు ప్రశాంత్ అని పిలిస్తే చాలు. ఏంటంటే నేను మొట్టమొదటిసారి ఎవరూ తెలియని అమ్మాయితో మాట్లాడుతున్నాను. కొంచెం సిగ్గుగా ఉంది.
మీకు నాతో మాట్లాడడం అస్సలు నచ్చలేదా?
లేదు లేదు, అలాగంతా ఏం కాదు అర్జు. నీతో మాట్లాడాలంటే నాకు బాగా ఇష్టం. నీ దగ్గర నేను ఒకటి చెప్పనా? నా భార్య చనిపోయి 15 సంవత్సరాలైంది. నాకు 2 పిల్లలున్నారు. నా జీవితంలో నేను నా వయసంతా నా పిల్లల కోసమే నేను కష్టపడ్డాను. ఇంకా నా జీవితాన్ని నా పిల్లలతోనే నేను బ్రతికేద్దాం అనుకున్నాను. కానీ నా పిల్లలకి నా దగ్గర ఉండటానికి టైమే లేదు.
ప్రశాంత్ సార్, మీరేం చెప్పొస్తున్నారో నాకు బాగా అర్థమైంది. కానీ జీవితం అనేది జీవించడం కోసమే. ఇలా దిగులుగా ఉండకూడదు. మీరు ఎక్కడ మీకు సంతోషం దొరుకుతుందో అక్కడికి వెళ్ళండి, బాధగా ఉండే చోటుకు కాదు. మీరు ఎప్పుడైనా ఓల్డేజ్ హోమ్కి వెళ్ళారా?
ఓల్డేజ్ హోమా? వయసైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనేం చేస్తాను?
ఒక్కసారి వెళ్ళి చూడండి. అలాంటి ఒక చోట్లోనే మన జీవితానికి అర్థం ఉండేలా మిత్రులు మనకి దొరుకుతారు. నా రాజ్ కుమార్ లాగా.
అలాగైతే నాకు రాజకుమారి వస్తుందా? సరేగానే ఒక విషయం చెప్పు. నీకు ఓల్డేజ్ హోమ్ గురించి బాగా తెలుసు అనుకుంటా.
హోమ్ గురించి తెలుసు. సరే, ఒకసారి ట్రై చేయండి. మీకు ఒంటరితనం అనేది అసలు తెలీదు, నా గ్యారంటీ. అలా లేకపోయినా నేనున్నానుగా.
రాజ్ కుమార్. ఒక బాక్సులో రాజ్ కుమార్ అని రాసింది కదా?
అవును సార్, రాసుంది.
వీడు బాయ్ ఫ్రెండ్గా ఉండొచ్చు.
అయ్యుండొచ్చు సార్, కానీ సాక్షి రూమ్మేట్ ఎప్పుడూ సాక్షిని వేరే కుర్రాళ్ళతో చూడలేదు సార్.
సాక్షికి 17-18 ఏళ్లే. ఓల్డేజ్ హోమ్ గురించి మాట్లాడుతోంది.
హోమ్ గురించి నాకు తెలుసు.
సూరజ్, ఊళ్ళో ఉన్న అనాథాశ్రమాలతో మాట్లాడండి. సాక్షి అనాథాశ్రమంలో ఉందా తెలుసుకోండి. ఈ ఇద్దరు పిల్లల గురించి తెలిసిందా?
లేదు సార్, ఇంకా రాలేదు. ఫోటో సర్క్యులేట్ చేశాం.
Sir, Sakshi post mortem report వచ్చింది. రిపోర్ట్ ప్రకారం తన గొంతు నరికేసి చంపేశారు.
రేప్?
లేదు sir.
Time of death?
Sir, June 23 దాదాపు మార్నింగ్ 5 to 6.
ఉదయం 5-6 గంటలకు మధ్య. అలా అయితే ఆ అమ్మాయి ఫ్రెండ్షిప్ క్లబ్ నుంచి బయటకు వచ్చుంటుంది. దారి మధ్యలో తన్ని చంపేసుంటారు. ఊళ్ళో ఉన్న అనాథాశ్రమాలతో మాట్లాడేశాం. ఈ పిల్లలు మీ అనాథాశ్రమానికి చెందినవారా?
సార్, ఇతను చిరాకు, ఇది సాక్షి, ఇతనేమో కమల్. వీళ్ళు ముగ్గురు మా అనాథాశ్రమంలోనే ఉండేవాళ్ళు.
వీళ్ళ డీటెయిల్స్ మాకు దొరుకుతాయా?
Yes sir, 1 minute sir. ఇంచుమించు 2 సంవత్సరాలకు ముందు వాళ్ళు ముగ్గురు ఇక్కడి నుంచి పారిపోయారు.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు?
సార్, చిరాక్ని బెగ్గింగ్ ర్యాకెట్ నుంచి తీసుకొచ్చాం. వాడు 2012లో నా దగ్గరికి వచ్చాడు.
నువ్వెక్కడే ఉండు, నేను అరగంటలో వెళ్ళొచ్చేస్తాను. రాగానే మనం షాపింగ్ చేద్దాం, సరేనా?
హాయ్.
అలాగే వదిలేసి వెళ్ళిపోతావా? చిన్నపిల్లాడు.
ఆ అబ్బాయే కదా, పర్వాలేదులే.
వాళ్ళని వెతకడానికి చాలా ప్రయత్నించాను, కానీ వాళ్ళు దొరకలేదు.
ఇంకా కమల్, సాక్షి?
సార్, కమల్ని ఎవరు అనాథాశ్రమంలో బయటే వదిలేసి వెళ్ళిపోయారు సార్. 2-3 రోజులే తను ఇక్కడున్నాడు సార్.
మరి Sakshi?
Sir, Sakshi file sealed. మా దగ్గర అంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ లేదనుకుంటా. కానీ వాళ్ళమ్మని చంపేశారు, అది మాత్రం మాకు తెలుసు సార్. మీకు ఒకవేళ సాక్షి గురించి ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే చైల్డ్ కేర్ కమ్యూనిటీలో మీరు విచారించవచ్చు. లేకపోతే శాంతి దగ్గర మీరు విచారించండి, ఆమెకేదైనా తెలుసుంటుంది. నేను వచ్చేక ముందు తనే కేర్ టేకర్గా ఉండేవాళ్ళు.
ఆవిడ నంబర్ లేదా అడ్రస్ మీ దగ్గరుందా?
గాడ్ అన్న ఏం చెప్పాడంటే, నువ్వు శివాన్న దగ్గరికి వెళ్ళు, ఆయన మంచి పని చూపిస్తారన్నారు.
కానీ మనల్ని చూసాక ఆయన ఉద్యోగం ఇవ్వకపోతే?
నువ్వెందుకు ఇలా ఆలోచిస్తున్నావు సాక్షి? అలా ఏం జరగదు, నువ్వు పద పదరా. అన్నా
ఏం కావాలరా చెప్పండి.
ఉద్యోగం.
పనా? ఇంతకుముందు ఎక్కడైనా పని చేశారా?
అన్నా, మా అనాథాశ్రమంలో పనులన్నీ మేమే చూసుకుంటాం. బట్టలు ఉతకడం, బాత్రూంలు కడగడం అన్నీ మేమే చేస్తాం.
అయితే సరే, రేపు షాపుకి వచ్చేయండి, అంట్లు తోమాలి. తోముతారా? నన్ను చూస్తుంటే బట్టలు ఉతికేది అంట్లు తోమి పని చెప్పించే వల్ల ఉన్నానా? నేనంత చీప్గా కనిపిస్తున్నానా?
అన్నా, మీరు ఏం పని చెప్పినా సరే మేం చేస్తాం.
నువ్వు ట్రాక్ వచ్చావు. సరే వినండి, మొదటి నెల జీతంలో సగం భాగం నాది, అర్థమైందా? ఆ తర్వాత 500 రూపాయలు కమిషను ప్రతి నెల ఇవ్వాలి. సరే అంటే చెప్పండి.
ఓకే అన్నా.
నీ పేరేంటి? పేరు చెప్పరా. కమల్. గట్టిగా చెప్పు. కమల్. అదే 10 మంది పిల్లల్ని డెలివరీ చేశాం కజ్జీ. ఇదేమైనా వస్తువులమ్మే బిజినెసా? హోల్సేల్లో కొనుక్కుని మీ దగ్గర వచ్చి అమ్మడానికి? ఇలా చూడండి, 20 మంది పిల్లలు కావాలంటే కనీసం ఒక నెలన వెయిట్ చేయాలి. కంగారు పడితే జరగదు. సరే జీ, పని అయిపోతుందిలే. నేను తర్వాత మాట్లాడతాను.